హలో అందరికీ, ఈరోజు బెల్లం తాలికలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కేజీ బియ్యం నానబెట్టి ఉంచుకున్నాం. వాటిని శుభ్రంగా కడిగి వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది మేము పాతకాల పద్ధతిలో చేస్తున్నాము. ఇక్కడ రోలు శుభ్రంగా కడిగి పెట్టుకొని బియ్యం వేసి నూరుకోవాలి. బాగా మెత్తగా పొడిలా దంచుకోవాలి. ఇది దంచడానికి స్పెషలిస్టులు ఉన్నారు మాకు. మా నాన్నగారు, అమ్మగారు, వదిన గారు దంచుతున్నారనమాట. ఇలా దంచితే బాగా పిండి బాగుంటుంది, తాలికలు బాగా వస్తాయని ఇలా చేస్తున్నారు. ఈ నూరిన దాన్ని మనం జల్లెడలో వేసి ఇలా చేసుకోవాలి. జల్లెడ పట్టుకున్న తర్వాత పిండి అనేది మెత్తంగా ఉంటుంది. వీటికి కావాల్సిన మెయిన్ సగ్గుబియ్యం. వీటిని ముందుగానే నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ వడకట్టిన పిండిని మనం మనం ముద్దలాగా చేసుకోవాలి. ఈ ముద్దకు కావాల్సింది బెల్లం పాకం. బెల్లం ముందుగానే పాకం పట్టేసి వడకట్టి పక్కన పెట్టారు. ఆ క్లిప్ మిస్ అయింది, నేను చూసుకోలేదు. తర్వాత ఈ ముద్దలోకి ఆ పాకం, కొంచెం వేడి నీళ్ళు, కొంచెం ఉప్పు వేసి ముద్దలాగా చేసుకొని ఇలా తాలికల్లాగా చేసుకోవాలి. తర్వాత గ్యాస్ వెలిగించి స్టవ్ ఆన్ చేసి కొంచెం నీళ్ళు, పాలు పోసి మరిగించారు. మరిగించిన దాంట్లో ఈ నానబెట్టిన సగ్గుబియ్యం కూడా వేసి మరి కాసేపు ఉడికించుకోవాలి. ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న తాలికలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి ఉడికించుకోవాలి. ఇవి ఉడికించుకున్న తర్వాత మనకి ఇలా కనిపిస్తాయి. మూత వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మనకి తాలికలు అనేవి రెడీ అయిపోతాయి. మనకి ఈ విధంగా కనిపిస్తుంది అనమాట ఉడికేటప్పుడు. ఈ తాలికలు అసలు ఎప్పుడో మా చిన్నపిల్లలప్పుడు చేశారంట, మాకు అసలు సరిగ్గా గుర్తులేవు. అనుకోకుండా ఈరోజు చెయ్యాలి అనుకొని అందరం ఇళ్ళకాడే ఉన్నామని ఈరోజు చేసాము. అంతా రెడీ అయిన తర్వాత మనకి ఈ విధంగా రెడీ అయిపోయింది తాలికలు. యాలకుల పొడి లాస్ట్లో వేసి దించేసుకోవాలి. ఇక్కడ మా మేనల్లుడికి వేసి ఇచ్చాము తాలికలు. టేస్ట్ చూడమని వాడికి నచ్చిందంట, బాగుందని చెప్తున్నాడు. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి. Thank you.